ఇప్పుడు ఇంకోటి చెప్తాను.
అమ్మా, 25 ఏండ్ల తర్వాత నన్ను జూనికి వచ్చినవే నువ్వు. నీకోసం ఎంత ఎదురు చూసినా ఎరక. చిన్నప్పుడు నన్ను సంకానేసుకొని సందామామ రాయే జాబిల్లి రాయే ని కూడు తినిపించిన వెరక. ఎవడన్నా ఏదన్నా అన్నాడంటే వాని బొక్కలేరు కదని బద్మాసని పట్టుకొని. అవుమాలా ఇప్పుడు వచ్చినవే నువ్వు, నువ్వంటే మంచి గుస్సాగున్నదమ్మా. అవుమాలా అవుమాలా.
అన్నయ్య, నువ్వైతే ఎలా చేస్తావు?
చెప్తానమ్మా, చెప్తాను. అమ్మా, నన్ను 25 సంవత్సరాల తర్వాత చూడటానికి వచ్చావా అమ్మా? అమ్మా, చిన్నప్పుడు నన్ను ఎత్తుకుని చందమామ రావే జాబిల్లి రావే అని గోరుముద్దలు తినిపించేదానివి కదమ్మా.